ఏపీ మంత్రివర్గంలో ఈసారి సీనియర్లకు కీలక శాఖలు లభించాయి. వైసీపీ నుంచి వచ్చి ఈసారి ఎన్నికలు గెలిచిన సీనియర్ నేత కొలుసు పార్థసారథికి గృహ నిర్మాణ శాఖ కేటాయించారు సీఎం చంద్రబాబు. గత ప్రభుత్వ హయాంలో చేపట్టిన పేదలకు ఇళ్ల నిర్మాణం పథకం అత్యంత గందరగోళంగా ఉంది. వారికి స్థలాలు కేటాయించిన కాలనీలు అస్తవ్యస్తంగా ఉన్నాయి. వైసీపీ నేతలు జోబులు నింపుకోవడానికి ఊరికి దూరంగా నిర్మానుష్యంగా ఉండే ప్రాంతాల్లో స్థలాలు కొని ప్రభుత్వానికి అధిక రేట్లకు అమ్మేశారు. ఇళ్ల పథకాన్ని సంస్కరించడం ఆయనపై ఉన్న అతిపెద్ద బాధ్యత అనే చెప్పాలి. గత ప్రభుత్వ హయాంలో అసంపూర్తిగా నిలిపివేసిన దాదాపు పదమూడు పాయింట్ ఎనిమిది సున్నా లక్షల గృహాలను పూర్తి చేస్తామని పార్థసారథి చెబుతున్నారు. పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని హౌసింగ్ కాలనీల్లో అమృత్, ఎన్ఆర్ఈజీఎస్ పథకాల కింద పెద్ద ఎత్తున మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు. గృహ నిర్మాణాలు, మౌలిక వసతుల కల్పనపై ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ పనులను వేగవంతం చేస్తామని అన్నారు. మంత్రి కొలుసు పార్థసారథి తన శాఖలకు సంబంధించిన బాధ్యతలను తీసుకున్నారు. వైసీపీ ప్రభుత్వం గృహ నిర్మాణంలో పేదవారికి అన్యాయం చేసిందని మంత్రి కొలుసు పార్థసారథి విమర్శించారు. TDP ప్రభుత్వ హయాంలో రెండు లక్షల నుంచి రెండు పాయింట్ ఐదు సున్నా వేలు ఉంటే వాటిని వైసీపీ ప్రభుత్వం ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా వేలకు తగ్గించారని ఆరోపించారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో నాలుగు పాయింట్ నాలుగు మూడు లక్షల ఇళ్లను పూర్తి చేయకుండా ఉంచేశారని, రాష్ట్ర ప్రభుత్వ నిధులతో ఒక్క ఇల్లు కూడా కట్టలేదని మండిపడ్డారు. గత ప్రభుత్వం పూర్తి చేయాల్సిన పెండింగ్ ఇళ్లను తాము పూర్తి చేస్తామని స్పష్టం చేశారు. గత ప్రభుత్వంలో నిర్మాణానికి అనుగుణంగా లేని ప్లేస్లో ఇచ్చారని, వెస్ట్ బెంగాల్లో నలభై ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఇళ్లు కట్టారని, నిధులు నిర్దేశించిన పనికి కాకుండా వేరే పనులకు వాడారని మంత్రి కొలుసు పార్థసారథి ఆరోపించారు. ఇక్కడ కేంద్ర నిధులు దుర్వినియోగం అయినట్లు తేలిందన్నారు. ల్యాండ్ తీసుకున్నప్పుడు నిర్మాణాలకు అనువుగా ఉందా లేదా అన్నది చూడలేదని, డిపార్ట్మెంట్లో ఏ అవకతవకలు జరిగినా విచారణ చేయిస్తామని మంత్రి స్పష్టం చేశారు. గతంలో రాష్ట్రంలో హౌసింగ్ జరుగుతున్న తీరుపై కేంద్రం అసహనం వ్యక్తం చేసినా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదన్నారు. జగనన్న కాలనీ పేరు మార్పుపై చర్చిస్తామని పార్థసారథి చెబుతున్నారు. కృష్ణా జిల్లాలో తిరుగులేని నాయకుడిగా పేరు తెచ్చుకున్నారు. పార్టీ ఏదైనా విజయం మాత్రం ఆయన సొంతం. వైసీపీని వీడి TDP లోకి వచ్చినా, నియోజకవర్గం మార్చినా ఆయనకు విజయం లభించింది. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఉయ్యూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీలో అడుగుపెట్టారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో పార్థసారథి పెనమలూరు నుంచి రెండోసారి అసెంబ్లీకి ఎన్నికయ్యారు. Congress పార్టీ రెండోసారి అధికారంలోకి రావడం, వైఎస్ రాజశేఖర రెడ్డి సీఎం కావడం పార్థసారథికి కలిసి వచ్చింది. వైఎస్ తన కేబినెట్లోకి పార్థసారథిని ఆహ్వానించి పశుసంవర్ధక, dairy development, fisheries, veterinary university శాఖల మంత్రిగా నియమించారు. రోసయ్య బృందంలోనూ అదే శాఖలో కొనసాగారు. ఆ తర్వాత ముఖ్యమంత్రి అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి మంత్రివర్గంలోనూ భాగస్వామ్యం అయ్యారు. మంత్రిమండలి పునర్నిర్మాణంలో పార్థసారథికి సెకండరీ ఎడ్యుకేషన్, ప్రభుత్వ శాఖను కేటాయించారు. రెండు వేల పద్నాలుగులో ys jagan ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ Congress పార్టీలో చేరారు. రెండు వేల పద్నాలుగులో మచిలీపట్నం ఎంపీగా టికెట్ కేటాయించినా ఆయన ఓడిపోయారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో పెనమలూరు నుంచి పోటీ చేసి TDP నేత బోడే ప్రసాద్పై పదకొండు వేల మూడు వందల పదిహేడు ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. జగన్ మంత్రిగా అవకాశం ఇస్తారని భావించినా ఆయనకు ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని వీడి TDP లో చేరి నూజివీడు టికెట్ సాధించి భారీ మెజార్టీతో గెలిచారు. ఆయన టైం బాగుండడంతో మంత్రి కూడా అయిపోయారు.